అస్మద్గురుభ్యో నమః. మనం చాలా సందర్భాలలో కూడా కులగోత్రాలు చూస్తూ ఉంటాం. మహాస్వామి వారు చాలా సందర్భాలలో అది నిరూపించారు కూడా. ఎలాగా? భక్తే గొప్పది, కులము కాదు. మనం ఎవరినైనా సరే భక్తితో ఉన్నప్పుడు వాళ్ళ విషయంలో మనం ఎటువంటి అపచారం చెయ్యకూడదు. వాళ్ళలో ఉన్నటువంటి భక్తినే చూడాలి తప్పితే వాళ్ళల్లో ఉన్నటువంటి కులాన్ని మనం చూడకూడదు. గుణానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినా కూడా అదే చెప్పారు మనకి. అలాంటి సంఘటనలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకానొక సందర్భంలో మహాస్వామివారి యొక్క దర్శనం కోసం ఒక భక్తుడు, ఒక మిత్ అతని మిత్రుడు కలిసి ఒక పట్టణానికి వెళ్ళారు. అది మహారాష్ట్రలో ఉంది. కానీ మహాస్వామివారు మూడు రోజుల ముందే అక్కడి నుంచి బయలుదేరిపోయి ఆ ఊరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న ఊళ్ళో ఒక ఊళ్ళో మామిడి తోపులో విడిది చేశారని చెప్పి తెలుసుకున్నారు. తెలుసుకుని ఈ భక్తుడు తన మిత్రునితో కలిసి అక్కడికి వెళ్ళిపోయారనమాట, మహాస్వామివారిని సేవించుకుందామని. సరే, ఈ భక్తుడు ఆయన మిత్రుడు ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్ళగానే అక్కడ మామిడి తోపులో మహాస్వామివారి దర్శనానికి వచ్చే వారికి అన్ని ఏర్పాట్లు చేసి ఉండడం చూసి ఆశ్చర్యపోయారు అందరూ కూడా. అంతటి ఏర్పాట్లు చేశారా అని. మహాస్వామివారు అక్కడ బస చేయడానికి కారణం ఏంటి, అసలు మామిడి తోపులో ఉండడానికి కారణం ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి మఠంలో ఉన్నటువంటి అధికారులు చెప్పారట విషయం ఏంటంటే, మహాస్వామివారు ఇంతకు ముందు పట్టణంలో ఉండి రోజు పూజ చేసేవారు. ఆ ఆరాధన చూడ్డానికి ఒక మధ్య వయస్కుడు వచ్చి గుంపులో చివరిన నిలబడి మహాస్వామివారు చేస్తున్నటువంటి ఆరాధన పూజ ఆ తంతంతా చూసి దూరం నుంచే నమస్కారం చేసుకుని వెళ్ళిపోయేవాడు తప్పితే ఎప్పుడు మహాస్వామివారి దగ్గరికి రాలేదు. ఒకసారి మహాస్వామివారు గమనించారు, అతను అలాగా దూరంగా ఉండి దండం పెట్టుకుని వెళ్ళిపోవడం చూసి ఒకసారి మహాస్వామివారు అతన్ని దగ్గరికి పిలిచారు. పిలిచి నీకేం కావాలి అని అడిగారు. అంటే వెంటనే అతను ఆ మధ్య వయస్కుడు చెప్తాడు మహాస్వామివారితో, స్వామి నేను ఇక్కడికి రోజు కూలి చేసుకోవడానికి వచ్చాను, బాగా పనిచేస్తూ మేస్త్రిగా మారి ఒక చిన్న కాంట్రాక్టర్ని అయ్యాను. నేను మీకు చేసిన ప్రార్థనలు ఫలించి పెద్ద కాంట్రాక్టర్ అయి బాగా డబ్బు సంపాదించుకున్నాను. ఈ పట్టణం బయట చాలా స్థలం కూడా కొనుక్కున్నాను. నా అదృష్టవశాత్తు మీరు ఈ ఊరికి వస్తున్నారని తెలిసింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి, మహాస్వామివారిని కలుసుకోవడానికి ముందే అతను మహాస్వామివారికి భక్తుడు. అందరి నోట్లోంచి మహాస్వామివారి గురించి విని అతను అజ్ఞాత భక్తుడిగానే ఉండి మహాస్వామివారికి భక్తితో నమస్కరించుకుంటూ ఆయన మీదే నమ్మకం పెట్టుకోవడం వల్ల తను తన వృత్తిలో అంచెలంచెలుగా ఎదిగాడనమాట. ఆ విషయమే చెప్పాడు. చెప్తూ నా అదృష్టవశాత్తు మీరు ఈ ఊరికి వస్తున్నారని చెప్పి తెలిసింది. మిమ్మల్ని నా ఇంటికి ఆహ్వానించి మీ పావన పాదస్పర్శతో మా జన్మలు తరింప చేసుకోవాలని అనుకునేవాడిని. కానీ నేను తక్కువ జాతి వాడిని అవడం వల్ల మీరు మా ఇంటికి వస్తారో రారో అని నేను చాలా బాధపడుతూ ఉన్నాను. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అదే సంశయం వెలిబుచ్చారు నాకు అని చెప్పారు. కానీ ప్రతిరోజు నా మనసులో ఉన్నటువంటి కోరిక మీతో చెప్పుకుని మిమ్మల్ని ఎలాగన్నా సరే మా ఇంటికి ఆహ్వానించాలని చెప్పి ఇక్కడికి వచ్చేవాడిని. కానీ మీరు ఎక్కడ తిరస్కరిస్తారో అని ధైర్యం చాలక నేను మిమ్మల్ని అడగలేదు అని చెప్పాడు మహాస్వామివారికి. వెంటనే మహాస్వామివారు ఏమన్నారో తెలుసా? అసలు నేను ఈ ఊరికొచ్చిందే నిన్ను చూడ్డానికి. నేను మీ ఇంటికి రావడమే కాదు, మొత్తం పీఠము ఆరాధన అంతా కూడా నేను ఇప్పటికిప్పుడు నీ స్థలంలోకే మార్చేస్తున్నాను, ఈ రోజే మార్చేస్తున్నాను అని చెప్పి చూ చూసారా, మహాస్వామివారికి కులము, జాతి, మతము వీటితో ఎటువంటి సంబంధము లేదు. ఆయనకి కేవలం కావాల్సింది నిష్కల్మషమైన అచంచలమైన భక్తి విశ్వాసాలే. ఆ భక్తి ఈరోజు ఈ భక్తుడికి ఉండడం వల్ల మహాస్వామివారు తానే స్వయంగా తన ఆరాధన అంతటినీ కూడా ఆ భక్తుడి యొక్క స్థలంలోకి మార్చేశాడు. ఈ మార్చేశారు మహాస్వామివారు. వెంటనే ఆ రకంగా విషయాలన్నీ తెలుసుకుని, అందుకనన్నమాట మహాస్వామివారు ఆ మామిడి తోపులో పది రోజులు ఉండి పూజ చేస్తూ ఆ భక్తుణ్ణి ఆశీర్వదించడమే కాకుండా ఆ భక్తుడి యొక్క మనసులో ఉన్నటువంటి కోరికను కూడా తీర్చేసి తనకి జాతి మత కుల భేదాలతో ఎటువంటి సంబంధము లేదు, మహాస్వామివారికి అందరూ ఒక్కటే, కేవలం భక్తిని మాత్రమే చూస్తారు తప్పితే ఇంకా ఏ ఇతరమైన వాటిని కూడా మహాస్వామివారు పట్టించుకోరు అని చెప్పి రుజువు చేశారు ఈ సంఘటనతో. ఆ భక్తుని యొక్క సంశయాలన్నీ కూడా తీరిపోయాయి. అపార కరుణా సింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.